సుస్వాగతం. భగవద్గీత నుంచి వ్యక్తిత్వ వికాసమునకు సంబంధించిన మరి ఒక శ్లోకం మీకోసం నాగేశ్వర్ సింగ్. ఈ శ్లోకము 13వ అధ్యాయములో 8వ శ్లోకముగా ఉన్నది. దీంట్లో 9 ముఖ్య లక్షణాలు అలవరుచుకుంటే విజయాన్ని సాధించవచ్చు అని తెలియజేస్తున్నారు. ఆ శ్లోకం ఈ విధంగా ఉంది. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహ. ఏమిటి ఆ 9 లక్షణాలు? తన్ను తాను పొగడుకొనకుండా ఉండడం, హ్యూమిలిటీ అంటారు దాన్ని. దంభము దర్పము లేకుండా ఉండడం, మోడెస్టీ. ఇతరులను బాధింపకుండడం, దాన్ని ఎవరు నాన్ ఇంజురీ. ఓర్పు అంటే టాలరెన్స్. కుటిలత్వము లేకుండా ఉండడం, నో క్రుకెడ్నెస్, అప్రైట్నెస్. గురువును గౌరవించడం, సర్వీస్ టు టీచర్, సేవించడం, గురువుని గౌరవించడం, సేవించడం, respect to the teacher and service to the teacher. శుచిత్వం, purity, both internal and external. స్థైర్యం, స్థిరంగా ఉండడం, స్టెడ్ఫాస్ట్నెస్. ఆత్మ వినిగ్రహ, మనసుని స్వాధీనంలో ఉంచుకోవడం, సెల్ఫ్ కంట్రోల్. అంటే వ్యక్తిత్వ వికాసము, వ్యక్తి యొక్క వికాసం ఎప్పుడు జరుగుతుందంటే ఈ 9 లక్షణాలు కనుక అలవర్చుకున్నట్టయితే వ్యక్తిత్వ వికాసము ఆటోమేటిక్గా వస్తుంది. ఈ 9 గుణాలు అలవర్చుకోనని చెప్పి తల్లిదండ్రులు, పాఠశాలలో ఉపాధ్యాయులు తప్పక పిల్లలకు తెలియజేయాలి. తద్వారా వారి ఉజ్వల భవిష్యత్తుని తీర్చిదిద్దాలి. ఇది భగవద్గీతలో కొన్ని వేల సంవత్సరముల క్రితము శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఇచ్చినటువంటి ఈ యొక్క ఉపదేశము నేటి కాలమాన పరిస్థితులకు కూడా అన్వయించుకునవచ్చును. అంటే it is a timeless wisdom Bhagavad Gita. వీటిని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మళ్ళా ఉత్తేజకరమైన ఇన్స్పైరింగ్ శ్లోకంతో మీ ముందుకు వస్తాను. సెలవు. నాగేశ్వర్ సింగ్.